మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. ఈరోజు ఇశ్రాయేలీల 10వ న్యాయాధిపతి అయిన ఇబ్సాను గురించి తెలుసుకుందాము. యోప్తా మరణం తర్వాత బెత్లెహేమునకు చెందినటువంటి ఇబ్సానును ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉంటాడు. ఈ ఇబ్సానుకు 30 మంది కుమారులు, 30 మంది కుమార్తెలు ఉంటారు. అతడు వీరికి తన బంధువులు కానటువంటి వారికిచ్చి వివాహం చేస్తాడు. ఈ ఇబ్సాను 7 సంవత్సరములు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉంటాడు. ఆ తరువాత ఇతను చనిపోయి బెత్లెహేములో పాతిపెట్టబడతాడు.